ಪರೋಪತಿ ನರಸಿಂಹೇಶ್ವರ ಮಹಲ್ ತೋಟ ಆನ್ಯ ಅರ್ನರ್ ವಿಕ್ರಮ ಕರೆ ವಿಕ್ರಮ ಕರೆತ್ತ ಕ್ರೆತಕ್ ವಿಕ್ರಮ ಕರೆತಾ ಕಂಬಳ ಸಮಿತಿಯ ಗೌರವ ಮಹಾಲ್ ತೋಟ ಆನ್ಯ సిద్ధ కట్టపడి మోసమైన సరోజు సంజయ్ శెట్లో వమ కరెట్ లొరెటోట అన్య అవీల్ మినేజర్లో వీరకరెట్ బలదల్ భాగ కొడీ సెమీఫైనల్ స్పర్ధె వీరకరత్ వీర కరెత్త వీరకరత లోల్ తోట అన్య అవిల్ మినేజర్లు భాగవయనల్ ఫైనల్ ప్రవేశ కట్టపడి మోసమైన సరోజిని సంజు సెట్ నెల విక్రమ కరట్ లొరల్ తోట అన్య అవీల్ వీర కరెట్ బలిదా కొడంజీ సెమీఫైనల్ స్పర్ధె

వీర కరెడ మహల్ తోట విక్రమ కరెడ్ మార్నాడు హెత్పి నివాసే వీర కరెత్త వీర కరెత్త వీర కరెడ్ బొరట్ మహల్ తోట ఆన్య అవిల్ మినేజ్ హెరత్ ఇప్ప నరసింహకే శ్రు వీర గరె మొరట్ మహల్ తోట ఆన్య అవీల్ మినేజర్ సర్ నర్లు విక్రమ గరెట్ క్రతక్ క్రత క్రెతెక్ విక్రమ కరెత్తం గౌరవేజర్ సర్వ్ మొరట్ మహల్ తోట ఆన్య 11.95 11.95

హినారు <had> హారు